శివంగి వల్ల ఏనాడు సర్పరూపం ప్రాప్తించిందో ఆనాడు మొదలు ఈనాటి వరకు అదే రూపంలో ఉంటున్న దేవసుందరి విసిగి వేసారిపోయింది. దిగంబరి అనే ఆ మహాత్ముడెవరో ఆ ప్రాంతాన రానూ లేదు, ఆమెకు శాప విముక్తి కలగనూ లేదు. ఆనాడు రాక్షసి నా కన్నీళ్లు తుడవడానికి చెప్పిన మాటలవి. దిగంబరొస్తాడు, అతని పాదస్పర్శ తగలగానే నీకు ఎప్పటి నర్రూపమొస్తుంది అని ఎందుకు ఆశ పుట్టించింది. ఈ ఆశ లేకపోయినట్లయితే నేను ఏనాడో ఆత్మహత్య చేసుకుని చచ్చుండేదాన్ని కదా. ఆ పని ఇప్పుడైనా ముగించుకుని మరుజన్మలో అయినా సత్కార్యాలు చేసి ఉత్తమగతులు పొందడం మంచిది అని తనలో తాను మదనపడుతున్న దేవసుందరి సర్పరూపురాలై ఉండి ఆత్మహత్యకు అనువైన మార్గం కోసం బయలుదేరి వెళుతుండగా ఆమెకు అపరిమితమైన ఆకలి పుట్టింది. ఆకలి బాధకు తట్టుకోలేక శోషిల్లిన ప్రాణంతో ఉండగా మెల్లిగా పోకుకొని పోతున్న సమయంలో అక్కడి నీటి గుంటలో నుంచి బలంగా పెరిగిన ఒక కప్ప వెలుపలికి దాటుకుంటూ వచ్చి పాముకు ఎదురైంది. ఆకలితో ఉన్న పాము తనను పట్టి భక్షించబోయి వెంటనే వెనక్కు తగ్గి తన మార్గాన తను పోతుండడం గమనించిన కప్ప విభ్రాంతురాలై, ఇదేం చిత్రం, ఈ పాము నన్ను భక్షించకుండానే పోతున్నదెందుకు అని తనలో అనుకుని పాము నడిచే మార్గానికి అడ్డుగా నిలిచి, ఓ సర్పరాజమా, నీకు మతిపోయిందా, సర్పజాతికి పుట్టలేదా అని అడిగింది. ఏమైతే నేన్లే, నీ మార్గాన నువ్వు పో. నీకాకలిగా లేదా? చచ్చేంత ఆకలిగా ఉంది. అయితే నన్నెందుకు భక్షించావు? జరిగిన హింసాకాండలకే ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇది చాలక ఇంకా ఎందుకు? ఇందులో హింసేముంది? ఒక జీవికి మరొక జీవి ఆహారంగా ఉపయోగపడ్డమే కదా భగవంతుడి సృష్టి. కాదనుకుంటాను. ఒక జాతికి మరొక జాతి అభివృద్ధి కారణం కావాలేమో. కడుపుకు ఆహారం లేకుండా అభివృద్ధి చెందడం ఎలా? హింస చేయకుండానే ఆకలి తీర్చుకోవచ్చు. వృక్షముల నుంచి రాలిన ఫలపత్రాదులను ధాన్యజాతులను ఉపయోగించిన ఎడల హింసాకాండ జరగదు. పశుజాతుల నుంచి వర్షించే క్షీరమును ద్రాగినా హింసేముంది? నువ్వు వాటినైనా భక్షించి ఆకలినెందుకు తీర్చుకోవు? లభ్యమైనప్పుడు తప్పక తీర్చుకుంటాను. లేకపోతే ఆకలితో చచ్చిపోతావా? అంతకంటే మంచి పని మరొకటి లేదు. తిరిగి జన్మించినప్పుడైనా సత్కార్యాలు చేసి ఉత్తమగతులు పొందొచ్చు. నేను పుట్టిన దాదిగా ఎన్నో సర్పజాతులను తిలకించాను. ఔరా, నీలాంటి జ్ఞాన సంపత్తి గల సర్పాన్ని ఎక్కడా చూడలేదు. నువ్వు నిజమైన సర్పానివా, లేక ఏ దేవతా స్వరూపిణివో అయ్యుండి కాలకర్మవశాత్తు ఈ రూపాన్ని ధరించావా? ఈ గతి నీకెందుకు కలిగింది? అయితే విను నా పాపిష్టి చరిత్ర అని సర్పస్వరూపురాలైన దేవసుందరి తన గాథనంతటినీ కప్పకు వినిపించిన తర్వాత, నాకిక తిరిగి మానవరూపం వస్తుందన్న ఆశ లేదు. నన్నీ గతి పాలు చేసిన ఆ రాక్షసి శివంగి అప్పటికేదో చెప్పిపోయింది, అంతేగాని ఆ దిగంబరెవరో నాకు కనిపించేది లేదు అంది. ఒకవేళ నీ మానవ స్త్రీ రూపం నీకు తిరిగొస్తే నువ్వేం చేస్తావు? నీ శేషించిన జీవితాన్ని ఎలా గడుపుతావు? నాకటువంటి అదృష్టమే కలిగితే అదే పునర్జన్మ అనుకుంటాను. ఉత్తమగతికి మార్గమేమిటో పెద్దల్ని అడిగి తెలుసుకుంటాను.
మా వేశ్యాజాతికంతకు వన్నె కలిగేలాగా సత్కార్యాలు చేసి సన్మార్గాన చీమకైనా చెరుపు చేయకుండా భగవద్ధ్యానంలో కాలం వెళ్ళబుచ్చుతాను. లోగడ చేసిన అవినీతి కార్యాలు కాని అక్రమాలు కాని ఏమీ చేయను. ఇంతకు నువ్వెవరు? నా కర్మాన నన్ను పోనీయక నా విషయమంతా అడిగి తెలుసుకుంటున్నావెందుకు? దీనివల్ల నీకేం లాభం? నాకు ఆహారం కాకుండా బ్రతికిపోయినందుకు సంతోషపడుతూ ఇప్పుడైనా పోరాదా? అయ్యో, నేను బ్రతికిపోయినందుకు విచారమే కాని సంతోషం ఎంతమాత్రమూ లేదు. నా విషాద గాథను వింటే నా బ్రతుక్కంటే నీ బ్రతుకే బావుందని తృప్తి పడతావు. నాకంటే పాపిష్టి జీవితాలు ఇంకెక్కడుంటాయి? నేనున్నాను, నా కథ వింటే నీకే తెలుస్తుంది. నేనొకప్పుడు దేవేంద్ర సభలో నాట్యమాడే సురభి అను గంధర్వ స్త్రీని. యవ్వన సౌందర్య మదం వల్ల కన్ను మిన్నులు కానక ఎటువంటి వారినైనా గేల్చేసి అవమానించే అలవాటు గలదాన్ని. పెద్దా పిన్నల తారతమ్యం గుర్తించక ఎదిరించి మాట్లాడేదాన్ని. ప్రభువు మహేంద్రుని సైతం లక్ష్యపెట్టక తలబిరుసుతనం కలిగుండేదాన్ని. నీ గర్వం ఎప్పుడో ఒకనాడు అణుగుతుంది, నువ్వు బురదగుంటలో పొరవలసిన దానివవుతావు అని చెలులైన రంభా తిలోత్తమాదులు నన్ను మందలిస్తుండేవారు. కాని నేను ఎవరికీ లొంగక, ఎవరి మాటలు పాటించక సదా గర్వోన్మత్తురాలనై కేరింతలు కొడుతుండేదాన్ని. 18 ఏళ్ల పొడుచుదనంలో ఉన్న నాకు సర్వప్రపంచాలు తృణప్రాయంగా కనిపించేవి. ఇలా ఉండగా శివకేశి అనే ఒక ఋషి యజ్ఞ యాగాది క్రతువులెన్నో చేసి రంభా సంభోగానికి అర్హుడై మహేంద్రలోకానికి వేంచేశాడు. అతను మరుగుజ్జువాడై నల్లటి ఆకారము, మిట్టపళ్ళు, బానకడుపుతో పరమ అసహ్యకరంగా వికృతంగా ఉన్నాడు. ఆ కురూపుడు ఎవరని చెలుల్నడిగి విషయం తెలుసుకున్న తర్వాత నాలో నేను నవ్వుకున్నాను. అటువంటి వాడికి రంభా సంభోగం ఎందుకు అని ఆశ్చర్యం కలిగింది. నియమిత కార్యానుసారం రహస్యమైన ఒక పూదోట్లో వెన్నెల రాత్రి నడుమ రంభతో సమావేశమయ్యాడు. అంతవరకు నేనతన్ని వెన్నంటుండి రహస్యంగా విషయాలన్నీ కనిపెడుతున్నాను. పూతోటలో ప్రవేశపెట్టబడగానే సర్వాలంకృతురాలైన రంభ తన ధర్మాన్ని అనుసరించి అతనిని సగౌరవంగా ఆహ్వానించింది. ఆ కుబ్జాకారుడు రంభను చూసి నివ్వెరపోయాడు. రంభనగా నువ్వా? నాకు నాలుగింతలుంటే నీతో నేను ఎటువంటి సురతభోగాలు అనుభవించగలను అని తెల్లముఖం వేశాడు. అంతవరకు ఒక పొదరింటి మాట నుండి తిలకిస్తున్న నేను ఆ మూర్ఖుడి మాటలు విని పకాలను నవ్వకుండా ఉండలేకపోయాను. ఆ మరుగుజ్జు ఋషి నా నవ్వును విని ఆగ్రహవేశుడై, ఓసి, నా క్రీడా సమయంలో నువ్వు దొంగతనంగా పొంచుండి తిలకించినందుకు ఈ క్షణంలోనే భూలోకాన మార్తాండారణ్యంలోనే ఒక బురదగుంటలో మండూకానువై పడు అని శపించాడు. నేను వెంటనే మండూకాన్నే భూలోకానికి పడిపోతూ, స్వామి, అపరాధం చేశాను, క్షమించండి. ఇంద్రలోకంలో ఇంతకాలం గంధర్వ కామినినై చెలుల మధ్య ఆనందంగా పెరిగిన నేను ఒక బురదగుంటలో కప్పనే బ్రతకలేను, కనికరించండి అని ఏడ్చాను. కాని ఆ ఋషికి మనసు కరగలేదు. స్వామి, అజ్ఞానురాలు, తెలియక అపరాధం చేసింది, కనికరించి శాపాన్ని ఉపసంహరించండి అని రంభ కూడా నా స్థితికి జాలిపడి ఋషిని వేడుకొంది.
ఉపసంహారం జరగని పని, అయినా ఉపకారం చేస్తున్నాను. కొంతకాలానికి దిగంబరి అనే ఒక మహాత్ముడు మార్తాండారణ్య ప్రాంతాలకు రాగలడు. సిగ్గు వదిలి నువ్వు అతని నగ్న శరీరాన్ని తిలకించి పరిహాసం చేయకుండా మనఃపూర్వకంగా నమస్కరించిన ఎడల నీ ఎప్పటి రూపంతో నీ లోకం చేరగలవు అని ఆయన అనుగ్రహించాడు. సురభి, ఇంతటినుంచైనా బుద్ధి కలుగుండవే. దిగంబరి అనే ఆ మహాత్ముని ఆగమనం నిరీక్షిస్తూ ఉండు అని రంభ నన్ను హెచ్చరించింది. పో అని ఋషి నన్ను మళ్లీ గద్దించాడు. ఆనాడు నేను మహేంద్రలోకం నుంచి ఈ గుంటలో పడ్డాను. అబ్బా, దుర్భరమైన నా బ్రతుకును ఏమని చెప్పుకోను? గంధర్వకామినిగా బ్రతికిన నేనిప్పుడు మండూక రూపంతో ఇక బ్రతకలేక ఈ మార్గాన పోతున్న నీకాహారమై చావునుద్దేశించినా కూడా ఆ పని జరగలేదాయే. నువ్వు నిరీక్షిస్తోన్న దిగంబరి, నేనిప్పటికీ 5 ఏళ్లుగా నిరీక్షిస్తున్న ఆ దిగంబరి ఒకడే ఉండొచ్చు. కనుక ఓ సర్పరాజమా, నన్ను కూడా నీతోనే గొనిపో. ఇద్దరం కలిసి ఆ మహాత్ముడు ఎక్కడుంటాడో అన్వేషిద్దాం. అతని అనుగ్రహాన్ని పొంది శాప విముక్తులమవుదాం అని ఆ సర్పస్వరూపిణి మండుకంతో కలిసి ముందుకు సాగిపోయింది. ఔరా, ఇదేమి విడ్డూరం! సర్ప మండూకాలు రెండింటికీ బద్ద వైరముండగా అవి ఎంత నేస్తంగా, ఎంత మైత్రితో ముచ్చట్లాడుకుంటూ కలిసొస్తున్నాయి అని అప్పుడే తపస్సమాధిలో నుంచి లేచి కొండదిగొచ్చి కందమూలాల కోసం నడయాడుతున్న దిగంబరి ఆ మార్గాన వస్తున్న సర్ప మండూకాలను రెండింటినీ చూసి విభ్రాంతుడయ్యాడు. అవి రెండు తన వైపుకే వస్తున్నట్లు గమనించి మరింత తెల్లబోయాడు. ముందుగా సర్పము తోకపై నిలిచి శిరస్సును వంచి దిగంబరి పాదాలకు ప్రణమిల్లింది. దానికి పక్కనే మండుకమయున్న సురభి ముంగాళ్లతో మునికి మొక్కింది. దిగంబరి వెంటనే విషయాన్ని అవగాహన చేసుకున్నాడు. పతితులైన పడతులారా, పునీతులు కండి, మీ మీ దివ్య రూపాలను మీరు పొందండి అన్న అతని మాటలు నోట్నుంచి వెలువడ్డమే తడువుగా మండుక రూపంలో నుంచి గంధర్వాంగనగా సురభి, సర్పరూపంలో నుంచి దేవసుందరి తమ తమ నిజరూపాలను పొంది దిగంబరికి సాగిలి మొక్కి లేచి, మహాత్మా, మీ అనుగ్రహం వల్ల ఈనాటికైనా మా కర్మ తీరింది, ఆశీర్వదించి పంపండి అని ఏక కంఠాలతో ప్రార్థించారు. గంధర్వకామిని, నువ్విక నీ లోకానికి పోయి సుఖాలను పొందు అని దిగంబరి అనిన వెంటనే సురభి ఆయనకు నమస్కరించి అంతరిక్షానికి ఎగిరిపోయింది. దేవసుందరి, పశ్చాత్తాపం వల్ల నీ పాపమింతకు ముందే నాశనమైంది. నువ్వును ఇక నీ ఇచ్చి వచ్చిన చోటు చేరుకుని ప్రశాంతమైన జీవితం గడపొచ్చు అని దిగంబరి ఆదేశించగా దేవసుందరి అతనికి నమస్కరించి, మహాత్మా, అటువంటి ప్రశాంతమైన చోటు నాకెక్కడ దొరుకుతుందా అనే తపంలోనే ఉన్నాను. అనుగ్రహిస్తే తమ పాదసేవలో ఉండి తరించగలను అంది. అందుకు దిగంబరి తల ఊపి, అటువంటి అవకాశం లేదు, కాని నువ్వు తిరిగి నీ గురువు మాయల పకీరు దగ్గరికే పోవచ్చు అని చెప్పగా దేవసుందరి విభ్రాంతురాలై, మహాత్మా, ఏమంటున్నారు? నన్ను మాయల పకీరు దగ్గరికి పొమ్మంటున్నారా అని అడిగింది. అవును, మాయల పకీరుప్పుడు మునుపటి మాయల పకీరు కాదు. సత్యలోక విశేషాన్ని తెలుసుకుని మాయల పకీరుప్పుడు నీకంటే అధిక పావనుడయ్యాడు. దుష్టభూయిష్టమైన గత జీవితాన్ని తలచుకుని కబంధుడై ఉండి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు.
మాయల పకీర్లో ఇప్పుడు అటువంటి మార్పు కలిగిందా స్వామి? చూస్తే నీకే తెలుస్తుంది. అతను ఇప్పుడెక్కడుంటాడు? కబంధుడై మంత్రాల మర్రి దగ్గరనే ఉన్నాడు. అనతి కాలంలోనే అతడు సపరివారంగా పవిత్ర మందార నదీ తీరానికి పోయి మునికన్య మంజులాదేవిని సేవించగలడు. నువ్వును మాయల పకీరుతో పాటు ఆ దేవిని సేవించి తరించు అని దిగంబరస్వామిచ్చిన ఉపదేశాన్ని దేవసుందరి మహాప్రసాదంగా స్వీకరించి వెంటనే అతని దగ్గర సెలవు తీసుకుని మంత్రాల మర్రికి బయలుదేరింది. మంత్రాల మర్రికి వెలుపలనే అనేక మంది మూగుండడం, వారి మధ్యలో కబంధుడు చేతులతో ముఖాన్ని కప్పుకుని వలవలా ఏడుస్తుండడం గమనించింది. మూగిన సమూహాన్ని తోసుకుని ముందుకు పోతూ మొదట మదనసేన మహారాజును, ఆ తర్వాత మంజరిని గుర్తించింది దేవసుందరి. దేవసుందరి అంటూ మదనసేన మహారాజు ఒకవైపున, మళ్ళీ తయారయ్యావెందుకమ్మా అని మంజరి ఒకవైపున ఆమెను పరామర్శించారు. వారు తనను మునుపటి దృష్టితోనే తిలకిస్తున్నారని గ్రహించిన దేవసుందరి మౌనం వహించి ఉండగా యువరాజు, సారంగి, మాంచాలలు వింతగా చూస్తున్నారు. ఆమె ఎవరి ముఖాలు చూడలేక నేరుగా కబంధరూపుడై దుఃఖపడుతున్న మాయల పకీర్ను చేరి, స్వామి, నేను దేవసుందరిని అంది. అతడామె కంఠాన్ని గుర్తించాడు. వెళ్ళు, వెళ్ళిపో, నేను మహాపాపిని, నా ముఖమెవరో చూడొద్దు అన్నాడు. అని గుర్తించినప్పుడే పావనులయ్యారు స్వామి, దిగంబరి నాకు చెప్పారు అంది దేవసుందరి. ఆ దిగంబరి, ఆ మహాత్ముడు నీకు కనిపించాడా దేవసుందరి? ఆయన నీకేమని చెప్పాడు అని కబంధుడు ఆదుర్దాగా అడిగాడు. కబంధుడే ఉన్న మాయల పకీరు ఇప్పుడు సత్యలోక విశేషాన్ని తెలుసుకుని పావనుడయ్యాడు. అచిరకాలంలోనే అతడు మందారముఖి తీరానున్న మునికన్యను సేవించి తరించగలడు. నువ్వును పోయి అతనిని కలుసుకోమని ఆదేశించాడా స్వామి అని దేవసుందరి చెప్పగా అక్కడి వారందరూ ఆశ్చర్య విభ్రాంతులై మాయల పకీరు, మాయల పకీరు, కబంధుడు మాయల పకీరా అని కేకలు పెట్టారు. సారంగి ఒక్క గంతులో వచ్చి కబంధుణ్ణి కౌగిలించుకుని, అయ్యో అయ్యో మీరా, ఈ సంగతి ఇంతవరకు చెప్పారు కాదు ఎందుచేత? మీకీ కబంధ రూపం ఎందుకొచ్చింది? ఆ దిగంబరి ఎవరు? నాకిదంతా ఏదో మహా విపరీతంగా ఉంది, చెప్పండి, త్వరగా చెప్పండి అని సారంగి ఆ కబంధుడే తన భర్త అని తెలుసుకుని దుఃఖపడుతూ అడుగుతుంటే మాయల పకీరుకు నోటంట మాటలు రావడం లేదు. అయినా భార్యను చేరదీసి తడబడుతున్న గొంతుకుతో, నీ వంటి పరమ సాధ్వైన భార్యను గుర్తించలేక ఉత్తమకాంతల ఉసురులకు గురై తగిన ఫలితాన్ని పొందాను. సారంగి, నా పాపిష్టి జీవితం ఇంతటితో అంతమైంది. దేవసుందరి చెప్పినట్లు మందారముఖి తీరానగల మునికన్యను సేవించి తరించగలను. ఇతర సంగతులు నిదానంగా తెలుసుకుంటావు. యువరాజు, వరలక్ష్మి, మాంచాలలు ఇక్కడే ఉన్నారనుకుంటాను. వాళ్లను చూడ్డానికి ఇప్పుడు నాకు కళ్ళు లేవు. అందరూ నన్ను మన్నించండి అంటూ మాయల పకీరు తన రెండు చేతులు ఎత్తి అందరికీ నమస్కరించాడు. దేవసుందరి చెప్పే వరకు కబంధుడే మాయల పకీరని తెలియక అందరూ విభ్రాంతులయ్యారు. అతనిలో కనిపిస్తోన్న మార్పుకు మరి తెల్లబోతున్నారు.
దేవసుందరి, నీ దగ్గర మంజరిగా పెరిగిన పరిచారిక ఇప్పుడెక్కడుంది? ఆమె నాకు పుట్టిన కవలలిద్దరిలో ఒకత్తని నీకు తెలుసునా అని మదనసేన మహారాజు అడగ్గా దేవసుందరి తెల్లబోయి, ప్రభూ ఏమంటున్నారు? నాకు తమరు దాసిగా ఇచ్చిన మంజరి మీ కూతురా అని ఆశ్చర్యంగా అడిగిన మీదట మదనసేన మహారాజు గాథని అతి క్లుప్తంగా చెప్పాడు. మంజరి కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకుని సారంగితో కలిసి ముందుకొచ్చి, ఆహా, మా కన్నతండ్రిని మేమింతకాలానికి కలుసుకోగలిగాం అంటూ మహారాజును కౌగులించుకుని ఆనంద బాష్పాలు రాలుస్తుండగా అతన ఇద్దరూ ఒకే రూపం కలిగుండడం గమనించి పట్టలేని సంతోషంతో, చనిపోయారనుకున్న నా కుమార్తెలిద్దరినీ భగవంతుడు తలవని తలంపుగా నాకిక్కడ ప్రసాదించాడు. ఈ సంగతిని దిగంబరి ముందుగానే సెలవిచ్చాడు అంటూ కుమార్తెలను చేరదీసుకుని వారి వల్ల క్రమంగా గడిచిన గాథలన్నింటినీ విన్నాడు. సారంగికి భర్త అవడం చేత మాయల ఫకీరు ఒక అల్లుడుగాను, మంజరి ప్రేమించి వివాహమాడదలిచిన వాడు గనుక యువరాజును రెండవ అల్లుడుగాను తను స్వీకరించవలసున్నట్లు మదనసేన మహారాజు తెలుసుకున్నాడు. అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే లోకకంటకుడని పేరు మోసిన మాయల ఫకీరుప్పుడు కేవలం ఒక మహాత్ముడుగా మారడంలో మహత్తరమైన దైవ ప్రేరణ ఏదో ఉండుంటుంది అనుకున్నాడు. అయితే కబంధుడుగా ఉన్నవాడు మళ్లీ మామూలు మనిషిగా మారడానికి అవకాశముందా? ఉంటే అది ఎలా జరుగుతుంది అని మదనసేన మహారాజు తనలో కొంతసేపు వ్యసనపడి ఆ తర్వాత, అమ్మా సారంగి, నీ భర్త యొక్క వస్తుతత్వంలో గొప్ప పరిణామం కలిగినట్లే అతని శరీర స్థితిలో ఏమైనా మార్పు కలగడానికి అవకాశముందా అని కుమార్తెని అడిగాడు. తండ్రి, దైవలిఖితం ఎలా ఉంటే అలా జరుగుతుంది. కళ్ళు లేకపోయినా కాళ్ళు లేకపోయినా దుర్మార్గుడైనా సన్మార్గుడైనా ఆయన భర్త నా ఆరాధ్య దైవం అని కుమార్తె చెప్పిన జవాబుతో మదనసేన మహారాజు సిగ్గుపడ్డాడు. సారంగి, కళ్ళు కాళ్ళు లేనివాణ్ణి అయినా వెంటనే మందార నదీ తీరం చేరి ఆ మునికన్య సాన్నిధ్యం చేరవలసింది. నాతో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా అభ్యంతరం లేదు అన్నాడు మాయల ఫకీరు. ప్రభు, ఇప్పటికే నేను మీ వియోగం ఎక్కువ కాలం అనుభవించాను, ఇక భరించలేను. జీవితాంతము నేను మీకు సహధర్మచారిణిగా ఉండవలసిందాన్నే. మీరు వెళ్లేది స్వర్గమైనా నరకమైనా నేనును కూడా ఉండవలసిందే. అందుకు మాత్రం మీరెన్నడూ నిరాకరించకండి అని సారంగి భర్తతో ప్రయాణమైంది. అక్క, మీతోనే నేను, ఇద్దరం కవలమైనప్పుడు విడిగా ఎలా ఉంటాం అని మంజరి, నేను విధిగా ఆ మునికన్యను దర్శించవలసింది అని దేవసుందరి, వాళ్లతోనే మనం కూడా అని యువరాజుతో వరలక్ష్మి, నా కూతుళ్ళు అల్లుళ్ళు బయలుదేరుతుంటే వాళ్లను అనుసరించడం కంటే నాకింకేం కావాలి అని మదనసేన మహారాజు, మనం కూడా పోయి ఆ మునికన్యను దర్శించుకుందాం అని కోయపడుచు కాదాంబరి భర్త సైతంగా బయలుదేరుతుంటే మన సంగతేంటండి అని మాంచాల కోలాహలాన్ని అడిగింది.
ఇంతమంది ఆ మునికన్యను దర్శించి పుణ్యాత్ములు కాబోతుంటే మనమేనా పాపిష్టివాళ్లం అని కోలాహలం మాంచాలతో కలిసి అందరితో బయలుదేరాడు. అక్కడ బయలుదేరిన వారు ముందుగా మదనసేన మహారాజు కోరికను అనుసరించి మహంకాళి ఆలయం చేరి అక్కడ ఇందుమతిని కలుసుకున్నారు. ఆమె భర్తతో వచ్చిన కుమార్తెలను చూసుకుంది. తల్లిని చూసి బిడ్డలు, బిడ్డలను చూసి తల్లి ఆనంద పరవశులయ్యారు. అందరూ తిరిగి మందారముఖి నదీ తీరానికే బయలుదేరారు. దివ్య జ్యోతిర్మయమై ఉన్న ఆ దేవతామూర్తిని దర్శించగానే అందరికీ కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. క్షణకాలం తన్మయానందాన్ని అనుభవించారు. నిమిలిత నేత్రురాలై నిత్యాల తపోనిష్టలో ఉన్న ఆమెను పలకరించడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. ఆమెకు రెండు పక్కల రెండు గండబేరుండాలు అంగరక్షకులుగా ఉన్నాయి. ఆ దేవి దర్శన మాత్రంతోనే ఎటువంటి ఘోర పాపులు పుణ్యులవుతారని అక్కడి వారందరూ అనుకుంటుండగా మాయల ఫకీరు సారంగి చేయి పట్టుకునుండి, సారంగి, నేనా దేవతామూర్తిని ఇదివరకు నా పాపిష్టి కళ్లతో చూశాను. ఇప్పుడా పాపిష్టి కళ్ళు లేకపోవడమే మంచిదైంది. నన్నా దేవికి దగ్గరగా తీసుకువెళ్ళు. ఆ పవిత్ర పదరేణువులను తలదాల్చి తరిస్తాను అనగా సారంగి భర్త చేయి పట్టుకుని మెల్లగా మునికని దగ్గరగా తీసుకువెళ్ళింది. నిలవడానికైనా కాళ్ళు లేని ఆ కబంధుడా దేవి పాదాల దగ్గర చతికిలబడి ఆ నేలను కళ్ళకద్దుకుని, పరమ పావని పరమేశ్వరి జగన్మాత జగదీశ్వరి, నా నేరములు ఎన్నైనా మన్నించి నాకు కన్నతల్లివై జ్ఞాన సంపన్నునిగా చేసి తరింపజేశావు కదా అమ్మా. అల్పుణ్ణి, నీ మహిమలు నేను ఏమని కొనియాడగలను తల్లి? నన్ను నీలో చేర్చుకుని దయగనవమ్మా అని అనేక రీతులుగా ప్రార్థనలు చేశాడు. ఆ యోగినికి ఇరువైపులా అంగరక్షకులుగా ఉన్న గండబేరుండాల్లో రెండింటిలో ఒకటి, ఓయి కబంధుడా, ఏం జరిగింది? నేనెవర్నూ ఇంకా గుర్తించలేదా అని అడిగింది. కనులు లేనివాణ్ణి, క్షమించి మీరెవరో సెలవీయండి అన్నాడు మాయల ఫకీరు. నేను గండబేరుండ పక్షిని. దురహంకారంతో నా భర్తను చంపడం వల్లనే కదా నీకిటువంటి దుస్థితి కలిగింది. పక్షి సోదరా, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? పరమ సంతోషమైంది. నువ్వు ఆనాడు నాకు ఆదేశించిన ప్రకారం అతి కష్టం మీద కోయపడుచు కాదాంబరి నుంచి సత్యలోక విషయాన్ని తెలుసుకున్న మీదటనే ఇక్కడికొచ్చాను. నాతో ఉన్న వీరందరూ నాకు ఆత్మీయులు అని చెప్పగా, ఆహా, సత్యలోక విశేషమును తెలుసుకునొచ్చిన నీవెంతటి ధన్యుడవయ్యా! ఏది ఆ విశేషాన్ని నాకు చెప్పు అని ఆ గండబేరుండం అడగడమే తడువుగా కబంధరూపుడైన మాయల ఫకీరు తాను కాదాంబరి వల్ల వినిన సత్యలోక వివరాలన్నింటినీ ఏకరువు పెట్టడం మొదలుపెట్టాడు. కబంధుడు సత్యలోక విశేషాలు చెప్పడం ముగించగానే మునికన్య, ఓయి కబంధుడా, నువ్విక చరితార్థుడువయ్యావు. ఏది లేచి నిల్చుని కళ్ళు విప్పి నన్ను చూడు అని మునికన్య పలకడమే తడువుగా అక్కడి వారందరూ విభ్రాంతులైనట్లు కబంధుడు ఎప్పటి నిజరూపంతో లేచి నిల్చున్నాడు. కళ్ళు విప్పి దేవిని దర్శించాడు. ఆశ్చర్య సంభ్రమాలతో ఆ దేవి పాదాల మీద వాలి, ఓ పరమేశ్వరి పాహిమాం, నీ కరుణ కటాక్ష వీక్షణాల వల్ల లోకకంటకుణ్ణై దుర్మార్గుడిగా చరించి అంధుణ్ణై ఉన్న నాకు చూపును ప్రసాదించావు.
అని మాయల ఫకీరు నిమిలిత నేత్రుడై ఆ మునికన్యను స్తుతిస్తుండగా మిగిలి ఉన్న వారందరూ అదే ప్రకారం అతనిని అనుసరించి ఆ దేవిని ప్రార్థిస్తున్నారు. అంతలో మహాశక్తివంతములైన కొన్ని వెలుగు కిరణాలొచ్చి మూసున్న అందరి కళ్ళు గుచ్చినట్లయినందువల్ల వారందరూ ఏకకాలంలో కళ్ళు విప్పారు. ఆహా, అది ఒక జగనానందకర రూపము, సత్యస్వరూపము, అత్యధిక తేజోవంతమై ఆకాశ మార్గాన్ని ఎగిరిపోతుంటే చూసిన వారందరూ నిర్విణ్యులయ్యారు. మునికన్య స్వస్థానంలో నుంచి లేచి ఆ ప్రకారం అంతరిక్షానికి ఎగిరిపోతుంటే వారందరూ ఆ పూజ్య రూపానికి చేతులెత్తి నమస్కరించడం కంటే ఇంకేమీ చేయలేకపోయారు. కోయపడుచు కాదంబరి ఆనందాశ్చర్యాలతో, ఆమె మునికన్య కాదు, నేను సత్యలోకంలో దర్శించిన సత్యదేవి ఈవిడే. లోకోద్ధరణ కోసం అవతారమెత్తిన కరుణామయి, వచ్చిన పని అయిపోయింది కాబోలు, తన లోకం తాను చేరుకుంటోంది అనగానే అక్కడి వారందరూ ఏకకంఠంతో, జగన్మాత జగదీశ్వరి, ఓ సత్యదేవి, నీ దయకే వేచున్న నీ బిడ్డలకు తుది సందేశం ఇయ్యకుండానే వెళ్ళిపోతున్నావా అని మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆకాశ పదాన ఎగిరిపోతున్న దివ్యరూపంలో నుంచి ఒక అమృత వాక్కు వినిపించింది. అహింస సమతా తుష్టి తపోదానం యశో యశః భవంతి భవాభూతానాం మత్తయేవ పృథగ్విధః. తాత్పర్యం: అహింస, సమత్వము, సంతృప్తి, తపస్సు, దానము, కీర్తి మొదలగునవి నా యొక్క ప్రతిరూపములే. సత్యదేవి అవతారాన్ని చాలించినా కూడా ఆమె యొక్క అమృతవాక్కు సర్వ ప్రజానీకానికి ప్రధాన సందేశమై చిరస్థాయిగా నిలిచి పూజనీయమైంది. అంతట్నుంచి ఈ కథకు సంబంధించిన యావన్ మంది తమ తమ భార్యలతోనూ ఆత్మీయులతోనూ కలిసి సర్వసుఖులై ఉన్నారు. ఇంతటితో మాయల ఫకీరు అనే నవల కంప్లీట్ అయిందండి. చాలా పెద్ద నవల కదా, కానీ ఎక్కడా బోరు కొట్టకుండా కథను వివిధ మలుపులు తిప్పారు రైటరు. మన శ్రోతలందరికీ ఒక చిన్న మనవండి. ఈ నవలంతా గ్రాంధికం భాషలోనే ఉంది. నేను నాకు వీలైనంత వరకు తప్పులు లేకుండా చదవడానికే ప్రయత్నించాను. అంటే కొన్ని కొన్ని పదాలకు అర్థాలు కూడా నాకు తెలీదు. అక్కడ ఏముందో నేను దాన్నే చదివాను. ఒక్కొక్కసారి ప్రింటింగ్ మిస్టేక్ కూడా పడి ఆ అర్థాలు వేరేగా ఏమన్నా రావచ్చు. దయచేసి అందరూ ఈ ఒక విషయాన్ని గమనించగలరు. ఇలాంటి మంచి మంచి కథలను వినడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.